యేసు ప్రభు గురించి మనము చూసినట్లయితే ఆయన పగలంతా వాక్యం ప్రకటించి ప్రజలకు సేవ చేస్తూ సాయంకాలం అవగానే ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళేవాడు. అదే ప్రార్థన శిష్యులకు నేర్పించాలని వాళ్ళని తీసుకుని వెళ్తున్నాడు. శిష్యులు కూడా ఏకాంతంగా ప్రార్థన నేర్చుకోవాలి, చేయాలి. ఎందుకంటే శోధనలో ప్రవేశించకున్నట్లు మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేయకపోతే మనం శోధనలోకి వెళ్ళిపోతామండి, వెళ్ళిపోతాం. జాన్ బెనియన్ చెప్పిన మాట ఏంటంటే, ప్రార్థన పాపమును చేయనీయదు, అలాగే పాపము ప్రార్థన చేయనీయదు. పాపం చేస్తున్న ఒక యవనస్తుడిని ప్రార్థన చేయంటే ప్రార్థన చేయలేకపోతాడు. ఎందుకు అంటే తనలో పాపం ఉంది, ఆ పాపం అతన్ని ప్రార్థన చేయనీయదు. అయితే ఒక మనిషి ప్రార్థన చేస్తున్నప్పుడు పాపానికి దూరంగా దేవునికి దగ్గర అవుతాడు. పాపము సాతాను సంబంధమైనది, సాతానుకు సంబంధించి సాతానే అనుకుందాం మనం. అయితే ప్రార్థన చేస్తున్నప్పుడు పాపానికి దూరం అంటే సాతానికి దూరం, దేవునికి దగ్గర అవుతామన్నమాట. అందుకనే యేసు ప్రభుల వారు ఆయన ఎప్పుడు కూడా ఎక్కువ ప్రార్థన చేసేవాడు. సాయంకాలం వెళ్ళి ప్రార్థన మొదలు పెడితే నాలుగో జామున ఆయన తిరిగి వచ్చేవాడు. నా ప్రియ సహోదరులారా, ఎక్కువగా ప్రార్థన చేయాలి అనేది ఆయన ఉద్దేశం.